ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, మనం శ్రీ సాయినాథ బోధామృతంలో బాబాగారి వాక్కు ద్వారా వచ్చినటువంటి బోధనలను తెలుసుకుంటున్నాం. అంటే స్వయంగా బాబాగారి నోటి నుంచి వచ్చిన వచనాలకు ఉండే శక్తి వేరు, వాటి ద్వారా పొందే ఫలితం వేరు. అలాగే శ్రీ పంతు గారు, హేమాడ్ పంతు గారు వారికి బాబాగారు ఇచ్చిన జ్ఞానంతో వ్రాయబడిన వాక్యాలు ఒకవైపు, బాబాగారి నోటి నుంచి వచ్చినటువంటి వాక్యాలు ఒకవైపు. హేమాడ్ పంత్ గారు రచించిన రచన దాని ప్రభావం ఒక రకంగా ఉంటుంది. స్వయంగా సాయినాథుల వారి నోటి నుంచి వచ్చినటువంటి వాక్యాలకు ఒక రకమైన ప్రభావం ఉంటుంది, శక్తి ఉంటుంది. కాబట్టి వాటిని మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఏడవ అధ్యాయంలో బాబా నోటి నుంచి వచ్చిన వాక్యాలని మనం ఇప్పుడు తెలుసుకుంటాం. ఒక కమ్మరి భార్య పొయ్యి ఊదుతూ ఉంది. అంతలో ఆమె భర్త పిలిచాడు. తన ఒళ్ళో బిడ్డ ఉన్నాడనే సంగతి మరచి తొందరగా లేచి పరుగిడజొచ్చింది. పరుగు పెట్టే ప్రయత్నం చేసింది. ఆ బిడ్డ మండుచున్న పొయ్యిలో పడ్డాడు. అందుచేతనే వెంటనే నా చేతిని పొయ్యిలోనికి దూర్చి బిడ్డను రక్షించాను. నా చేయి కాలిందని నాకు బాధ ఏమీ లేదు, కానీ బిడ్డ రక్షింపబడిందనే విషయము నాకు ఆనందాన్ని కలగచేస్తుంది. ఇది ఏ సందర్భంలో అనేది సచ్చరిత్ర పారాయణ చేసి సాయి భక్తులందరికీ తెలుసు. బాబాగారు ధుని దగ్గర కూర్చొని ఉన్నారు. బహుశా దాంట్లో దీపావళి పండుగను రాశారేమో ఆ రోజు. సరే, రోజు ఏదైనా సరే బాబాగారు ఆయన భక్తులు కూర్చొని ఉన్నారు. బాబాగారు ధుని ముందు కూర్చొని ఉన్నారు. ఉన్నట్టుగా ఉండి బాబాగారు తన రెండు చేతులను కూడా ధునిలో పెట్టేశారు, పొయ్యిలో పెట్టేశారు. అది చూసినటువంటి పక్కనే ఉన్న శ్యామ ఇంకా తాత్యా ఇతర భక్తులు బాబాగారు నడుమును గట్టిగా పట్టుకుని బయటికి లాగేశారు, దూరంగా లాగేశారు. అంతే కదా, ఎవరైనా భయపడతారు. మండుతున్న పొయ్యిలో చేయి పెడితే వెంటనే చేసే పని ఏంటి? ఆ వ్యక్తిని గట్టిగా దూరంగా లాగేస్తాం. అలా మామూలు వ్యక్తిని లాగినట్టే పాపం భయపడిపోయి బాబాగారిని కూడా లాగేశారు. ఆ తర్వాత శ్యామ అడుగుతాడు, ఓ దేవా. శ్యామ ఇప్పుడు బాబాని దేవాని సంబోధిస్తాడు. ఓ దేవా, ఎందుకు ఇలా చేశారు? మంటల్లో చేతులు పెట్టడం ఏంటి? చూడండి మీ చేతులు ఎలా కాలిపోయాయో అని బాధపడుతూ ప్రశ్నించాడు. ఆ సందర్భంలో బాబా అన్న మాటలు ఇవి. ఒక కమ్మరి భార్య పొయ్యి ఊదుతూ ఉంది. అంతలో ఆమె భర్త పిలిచాడు. తన ఒళ్ళో బిడ్డ ఉన్న సంగతి మర్చిపోయి ఆమె లేచి తొందరగా పరిగెత్తాలని చూసింది. ఆ సమయంలో ఆ బిడ్డ మండుచున్న పొయ్యిలో పడిపోయాడు. అందుచేతనే వెంటనే నా చేతిని పొయ్యిలోకి దూర్చి బిడ్డను రక్షించాను. నా చేయి కాలిందని నాకు బాధేమి లేదు శ్యామ, కానీ బిడ్డ రక్షింపబడిందనే విషయం నాకు చాలా ఆనందాన్ని కలుగచేస్తుంది. ఇవి బాబా నోటి నుంచి వచ్చిన వాక్యాలు. సద్గురువు నోటిలోంచి ఏ మాట వచ్చినా అది మన కోసమే అని గుర్తించాలి. ప్రతి మాట మనకొక సందేశాన్ని ఇస్తుంది, ఒక ఉపదేశాన్ని ఇస్తుంది, మనకొక మార్గాన్ని చూపిస్తుంది. ఇందులో ఉన్నటువంటి ఉపదేశం ఏమిటంటే, మన సనాతన ధర్మంలో చెప్పబడిన ఒక గొప్ప మెసేజ్ ఏమిటంటే, పరోపకారార్థం ఇదం శరీరం. ఈ శరీరం దేనికి లభించిందయ్యా అంటే, మన భారతీయులు సనాతన ధర్మపరులు ఏమనుకుంటారంటే, భగవంతుడు ఈ దేహాన్ని నాకు ఎందుకు ఇచ్చాడు అంటే ఎదుటి వారికి ఉపయోగపడటానికే ఈ దేహం, అంతే తప్ప నేను సుఖాలు అనుభవించటానికి కాదు, నేను ఆనందించటానికి కాదు, నా ఆనందం నాది అనే ఉద్దేశం కోసం కాదు. ఎదుటి వారికి సహాయం చేయడానికే దేవుడు నాకు ఈ దేహాన్ని ఇచ్చాడు. ముఖ్యంగా చేతులు ఇచ్చాడు. ఈ సృష్టిలో ఇంకా ఏ ప్రాణికి చేతులు లేవు.
అన్నీ నాలుగు కాళ్ళ జంతువులే ఉంటాయి, చేతులు లేవు. ఒక మనిషికి చేతులు ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడయ్యా అంటే ఎదుటి మనిషికి సహాయం చేయడానికి చేతులు ఇచ్చాడు. తినడానికి అయితే మిగతా జంతువుల్లాగా పక్షుల్లాగా నోటితో తినొచ్చు, అన్నీ అలాగే తింటున్నాయి. కానీ చేతులు ఇవ్వడంలో ఉద్దేశం ఎదుటి మనిషికి లేదా ఎదుటి ప్రాణికి సహాయం చెయ్యమని భగవంతుడు మనుషుడికి చేతులు ఇచ్చాడు అనేది చెప్తారు. అందుకనే పరోపకారార్థం ఇదం శరీరం అనే నానుడి పుట్టింది మనకు. ఎంత గొప్ప నానుడి! ఎదుటివారికి ఉపయోగపడడానికే నాకు ఈ దేహాన్ని ఇచ్చాడు, ఈ జన్మనిచ్చాడు అని అనుకున్నప్పుడు ఎదుటివారిని ఏ ఒక్క విషయంలో అయినా అనుమాత్రమైనా బాధ పెట్టగలుగుతాడా మనిషి? ఎదుటివాడికి ఉపయోగపడాలనుకునేవాడు బాధ ఎక్కడ పెడతాడు? బాధ ఎందుకు పెడతాడు? బాధ పెట్టేవాడు ఎదుటివాడికి ఉపయోగపడాలని ఎందుకు అనుకుంటాడు? ఈ రెండు పరస్పర విరుద్ధం, తూర్పు పడమర. ఎదుటివారికి సహాయం చెయ్యాలి అనుకునేవాడు ఎప్పుడూ ఎదుటివాడికి ఇబ్బంది పెట్టాడు. కాబట్టి మనం మర్చిపోయినటువంటి మన సనాతన ధర్మానికి సంబంధించిన ఒక గొప్ప సత్యాన్ని, పరోపకారార్థం ఇదం శరీరం, ఇతరులకు ఉపయోగపడడానికి ఈ దేహం నాకు ఇచ్చాడు అని నేర్పించిన సనాతన ధర్మం యొక్క బోధను తిరిగి మనకు నేర్పించటానికి ఆయన ఈ యొక్క సంఘటనను ఉపయోగించుకున్నాడు. ఆ బిడ్డ మంటల్లో పడింది నిజమే, బాబా కాపాడింది నిజమే. కానీ అలా కాపాడిన తర్వాత ఆయన మాట్లాడిన మాటలు ఉన్నాయే, అవి మనకు ఉపదేశం. నా చెయ్యి కాలితే కాలింది శ్యామ, కానీ ఆ బిడ్డ కాపాడబడిందనే విషయం నాకు ఆనందాన్ని కలిగించింది. అంటే మనకు నష్టం కలిగినా పర్వాలేదు, మనకు కష్టం కలిగినా పర్లేదు, ఎదుటి వారికి ఉపయోగపడితే చాలు అన్నది మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం. దానివల్లనే సనాతన ధర్మానికి ప్రపంచంలో చాలా గొప్ప ధర్మంగా గుర్తించబడింది. మరి మనం దాన్ని ఆచరిస్తున్నామా? ఎదుటివారికి ఉపయోగపడడానికే మనం బతుకుతున్నామా? ఏ కారణం లేకుండా ఎదుటి వాళ్ళని విమర్శించే వాళ్ళు తయారైపోయారు. ఏ కారణం లేకుండా మహాత్ములు విమర్శించే వాళ్ళు తయారైపోయారు. ఎదుటివారు ఒక దెబ్బ కొడితే రెండు దెబ్బలు కొట్టాలనే వాళ్ళు తయారైపోయారు. అది మన సనాతన ధర్మం కాదు. సనాతన ధర్మం అంటే బాబా చెప్పింది, మనకు నష్టం కలిగినా కష్టం కలిగినా ఎదుటివాడు సంతోషిస్తే చాలు. త్యాగం, త్యాగమే మన సనాతన ధర్మం మనకు నేర్పించింది.
కాబట్టి ఈ సందర్భంలో సాయినాథుల వారు అద్భుతమైన సందేశాన్ని ఇచ్చాడు. ఈ సందేశం ద్వారా మనం ఎల్లప్పుడూ ఎదుటివారికి ఉపయోగపడడానికే మనం జీవించాలి. అది చేతకాకపోతే సరే, ఎదుటివారిని ఇబ్బంది పెట్టకుండా మాటల ద్వారా కానీ చేతల ద్వారా కానీ ఏ విధంగా కానీ ఎదుటివారికి ఏమాత్రం నొప్పి తగలకుండా జీవించాలి నేను అని అనుకున్నావా, నీ జన్మధన్యం. అలా జీవించాలి. బాబా అలాగే జీవించాడు, సాయి భక్తులు అలాగే జీవించాలి. మరొక సందర్భంలో మాట్లాడిన మాటలు, ప్రస్తుతం ఆకాశం మేఘములచే కప్పబడి ఉన్నది, కానీ అవి చెదిరిపోయి కొద్దిసేపట్లో ఆకాశమంతయు మామూలు రీతిగా మారిపోతుంది. చూచితిరా, నా భక్తుని కొరకు నేను ఎట్లు బాధపడతాను, వారి కష్టములన్నీ నావిగానే భావిస్తాను. ఇది ఏ సందర్భంలో కూడా తెలుసు. ఖాపర్డే కుమారుని ప్లేగు వ్యాధి, ఖాపర్డే భార్య షిరిడీకి కుమారుని తీసుకుని వచ్చినప్పుడు, ఖాపర్డే కుమారుడికి ప్లేగు వ్యాధి వచ్చినప్పుడు ఆ తల్లి భయపడిపోయి బాబా దగ్గరకు వచ్చి, నేను అమరావతి నగరానికి వెళ్ళిపోతాను, కుమారుడికి బాగోలేదు, ప్రాణాపాయంలో ఉన్నాడు, నాకు అనుమతి ఇవ్వండి అన్నప్పుడు బాబా చెప్పిన మాటలు, అమ్మా, ప్రస్తుతం ఆకాశం మేఘములచే కప్పబడి ఉంది, కానీ అవి చెదిరిపోయి కొద్దిసేపట్లో ఆకాశం అంతా మామూలుగా అయిపోతుంది అని చెప్పారు. మనకు తెలుసు బాబా ఏం చెప్పినా ఇండైరెక్ట్గా చెప్తారని. ఏం కాదమ్మా తగ్గిపోతుందిలే 5 నిమిషాలని చెప్పలా. ఆకాశం మేఘావృతమై ఉంది, కొద్దిసేపట్లో అంతా సర్దుకుంటుంది, ఆకాశం మామూలుగా అయిపోతుంది అన్నాడు. అంటే దీని అర్థం వచ్చినటువంటి కష్టము ఎక్కువసేపు ఉండదమ్మా, మేఘాలు ఎలా అయితే ఉండవో ఎక్కువసేపు అలాగే కష్టాలు కూడా కలకాలం ఉండవు, ఆ కష్టాలు తొలగిపోయి మళ్ళీ ప్రశాంతత వచ్చేస్తుంది అని చెప్పాడు. నిజంగానే ఆ తల్లి ఇంటికి వెళ్ళి చూస్తే కుమారుడు చక్కగా ఆడుకుంటూ కనిపించాడు. ఆ సందర్భంలోనే బాబాగారు ఖాపర్డే కుమారుని ప్లేగు జబ్బును ఆయనే స్వీకరించి తన కఫినిని పైకెత్తి, చూడమ్మా, నా భక్తుని కొరకు నేను ఎలా బాధపడతానో, వారి కష్టాలన్నీ నావిగానే భావిస్తాను అని రుజువు చూపించాడు. కుమారుడి చంకలో వచ్చిన ప్లేగు పొక్కులను బాబా స్వీకరించి ఆమెకు చూపించాడు. ఆమె ఆశ్చర్యపోయింది. ఇంటికి పరిగెత్తికెళ్ళి చూస్తే కుమారుడు చక్కగా ఆడుకుంటున్నాడు, జ్వరం తగ్గిపోయింది, అతని చంకలో ప్లేగు పొక్కులు లేవు.
అలా బాబాగారు తన భక్తుల కష్టాలు తొలగించడానికి స్వయంగా వారి బాధల్ని, కష్టాల్ని, రోగాల్ని తానే స్వీకరించి అనుభవించిన సందర్భాలు కూడా కొన్ని ఉన్నాయి. అందరికీ అలా జరుగుతుందని చెప్పలేం, కొందరికి జరుగుతుంది. ఆ కొందరు ఎవరయ్యా అంటే పూర్తిగా శరణాగతి చేసిన భక్తులు, బాబా అంటే ప్రాణ సమానంగా చూసుకునే భక్తులు. బాబా కొట్టినా తిట్టినా ఆయన పాదాలు విడిచిపెట్టకుండా ఉండాలి అని సంకల్పించుకుని బాబా భక్తులుగా ఉన్నవారు. కాబట్టి యద్భావం తద్భవతి. నువ్వు ఎంత ఇస్తే బాబా అంత ఇస్తాడు, అంతకంటే ఎక్కువ ఇస్తాడు. కానీ నువ్వు ఎంతో కొంత ఇవ్వాలి. ఇంతకుముందు చెప్పినట్టుగా నీ కర్మఫలం చిన్నదైతే వెంటనే తీసేస్తాడు. చాలా ఘోరమైన పాపాల ద్వారా వచ్చిన కర్మఫలాలు కొన్ని ఉంటాయి. అవి తీసేయడానికి మన దగ్గర ఉన్న పుణ్యఫలం సరిపోనప్పుడు మనం పూర్తిగా బాబా మీదే శరణాగతి చేసి ఆధారపడి అంకిత భక్తులుగా ఉంటే మాత్రం ఆయన వాటిని స్వీకరించి ఆయన అనుభవిస్తాడు. లెక్క ప్రకారం మనం అనుభవించాలి, కానీ అనుభవించలేక బాధపడుతూ ఏడుస్తున్నాం. పోనీ తీసేద్దామంటే పుణ్యఫలం లేదు మన లిస్టులో, మన అకౌంట్లో. కానీ మనం ఆయన్ని పూర్తిగా నమ్ముకున్నాం, బాధపడుతున్నాం, తట్టుకోలేకపోతున్నాం. అప్పుడు ఏం చేస్తాడో తెలుసా? ఆయనే తీసుకుని ఆ బాధను ఆయన అనుభవిస్తాడు. ఇలాంటి గురువులు ఎక్కడా రాలేదు ఇంతవరకు భూప్రపంచంలో. భక్తుల యొక్క రోగాలను, బాధలను వారు స్వీకరించి అనుభవించిన వాళ్ళు ఎక్కడా రాలేదు. అందుకనే సాయినాథుల వారు ఇన్ని కోట్ల మంది భక్తులకు ఆరాధ్య దైవం అయ్యాడు. ఊరికనే కాల, ఊరికనే ఏది రాదు. తర్వాత ఈ అధ్యాయం చివరలో బాబా పలికిన పలుకులు, మన నలుగురం కలిసి భజన చేద్దాం, పండరీ ద్వారము తెరవబడింది, వినోదముగా పాడతాం లేండి, నేను పండరి పోవలెను, నేను అక్కడ నివసించవలెను, అది నా దైవం యొక్క భవనము. ఇవి బాబా పలికిన పలుకులు. చివరిలో అధ్యాయం 6వ 7వ అధ్యాయం చివరిలో నానాసాహెబ్ చందోర్కర్కి పండరికి ట్రాన్స్ఫర్ అయింది. పండరీపురం అంటే తనకు చాలా ఇష్టం. పండరి తిరుపతి అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారు? కాబట్టి పండరి ట్రాన్స్ఫర్ అనగానే ఎగిరి గంతేశాడు. వెంటనే ఈ విషయాన్ని బాబాకు చెప్పి బాబాను కూడా పండరి తీసుకెళ్ళాలి, ఎందుకంటే బాబాకు కూడా పండరి అంటే ఇష్టంగా ఉంటుంది కదా, యోగి కదా, సన్యాసి కదా, సాధు సత్పురుషుడు కదా, పండరీపురంలో ఉండడానికి ఇష్టపడతాడు ఆయన. నాకు అక్కడ ట్రాన్స్ఫర్ అయిందంటే ఆయన కూడా తీసుకుని వెళ్దాం, నేను రమ్మంటే ఆయన సంతోషిస్తాడు అనుకుని వెంటనే ప్రయాణమై షిరిడీకి వెళ్ళాడు. ఆయన షిరిడీకి వస్తున్న సందర్భంలో సర్వవ్యాపి సర్వజ్ఞుడు అయినటువంటి సాయినాథుల వారు నానాసాహెబ్ చందోర్కర్కు పండరీపురానికి ట్రాన్స్ఫర్ అయిన విషయం తెలుసు కాబట్టి, సర్వజ్ఞుడు కాబట్టి నానాసాహెబ్ చందోర్కర్ మనసులో ఉన్న ఆరాటాన్ని ఆయన తన భక్తుల ముందు వ్యక్తపరిచి, పండరి వెళ్దాం మనందరం చక్కగా పాడదాం అని చెప్పి వాళ్ళందరి చేత పండరి వెళ్దాము, అది నా ప్రభు యొక్క నిజధామము అని అర్థం వచ్చేలాగా పాటలు పాడిస్తూ ఉన్నాడు. నానాసాహెబ్ చందోర్కర్ వచ్చాడు, బాబా పాదాలు నమస్కారం పెట్టాడు. బాబా నాకు పండరి ట్రాన్స్ఫర్ అయింది బాబా, మీరు కూడా వచ్చేయండి, అందరం కలిసి అక్కడ ఉందాం అంటే పక్కన ఉన్న వాళ్ళు అంటారు, పండరి ట్రాన్స్ఫర్ అయిన విషయం నువ్వు చెప్పక్కర్లేదు బాబాకి, బాబా ఎప్పుడో ఆ విషయాన్ని తెలుసుకొని మా అందరి చేత కూడా పండరి వెళ్దాం పదండి అని పాట పాడిస్తున్నాడయ్యా, బాబా అంటే ఎవరనుకున్నావు అన్నాడు. బాబా నానాసాహెబ్ చందోర్కరు పండరి వెళ్దాం రమ్మంటే వెళ్తాడా? బాబానే పండరినాథుడైనప్పుడు, ఆయన ఉన్న చోటే పండరిపురం అయినప్పుడు ప్రత్యేకించి పండరికి రమ్మంటే ఎందుకు వెళ్తాడు? అది మన భావన. బాబా ఎవరో మనం పూర్తిగా అర్థం చేసుకున్నంతవరకు ఇలాగే ఉంటాయి. సాయిరాం.